హలో ఫ్రెండ్స్, నమస్తే. బుట్టబొమ్మ మరోసారి బిజీ కానుందా? 2 ఏళ్ల క్రితం వరుస సినిమాలతో అలరించారు హీరోయిన్ పూజా హెగ్డే. తెలుగు, హిందీ, తమిళ భాషల్లో అగ్ర హీరోలతో నటించి మెప్పించిన ఈ పొడుక్కాల సుందరి ఇప్పుడు మరోసారి బిజీ కానున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇంటర్నెట్లో పూజాకు సంబంధించిన రెండు వార్తలు తెగ షేర్ అవుతున్నాయి. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్, అట్లీ దర్శన్ నటించనున్నారని ఎప్పటి నుంచో కోలీవుడ్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. గతంలో ఈ ప్రాజెక్ట్ గురించి అట్లీ మాట్లాడుతూ బన్నీ కథ చెప్పా, చర్చలు జరుగుతున్నాయి, త్వరలోనే మంచి విషయం చెబుతా అన్నారు. దీంతో ఈ సినిమాకు సంబంధించి రకరకాల వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో పూజా హెగ్డేకి అవకాశం ఇచ్చారని జోరుగా ప్రచారం అవుతుంది. గతంలో వీళ్ళిద్దరూ కలిసి నటించిన అల వైకుంఠపురములో సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరోసారి వీళ్ళిద్దరి కాంబినేషన్ రిపీట్ కానున్నట్లు వార్తలు రావడం సినీ ప్రియులు సంబరపడుతున్నారు. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అయితే నందిని రెడ్డి దర్శకత్వం సిద్ధు జొన్నలగడ్డ హీరోగా ఓ ప్రాజెక్ట్ రూపొందుతున్న విషయం తెలిసిందే. కామెడీ ఎంటర్టైనర్ తెరకెక్కిన ఈ సినిమా మొదట సమంతను హీరోయిన్గా అనుకున్నారట. అయితే ఆమె ప్రస్తుతం సినిమాలకు విరామం ప్రకటించడంతో ఆమె స్థానంలో పూజా హెగ్డేని తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. జయాపజయాల సంబంధం లేకుండా పూజ అన్ని భాషల్లో అభిమానులు సొంతం చేసుకున్నారు. అందుకే సమంత ఛాన్స్ ఈమెకి ఇస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. గతేడాది కిసీకా బాయ్ కిసీకి జాన్ సినిమాతో పలకరించారు పూజా హెగ్డే. భారీ అంచనాల మధ్య విడుదలైన చిత్రం అనుకున్న స్థాయిలో విజయాన్ని సాధించలేకపోయింది.